మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదినాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాంపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రాంపూర్ గ్రామ యువకుల ఆధ్వర్యంలో ఎడ్ల సోమిరెడ్డి, కోల రమేష్ గౌడ్, రాగుల సారయ్యలు కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన యువ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా రైతు వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షుడు ఎడ్ల సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రియతమ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆరాధ్య దైవం ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలతో రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా హరీష్ రావు 53వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని చెప్పారు. ఆ భగవంతుడి కృపా దయతో హరీష్ రావు నిండు ఆయురారోగ్యాలతో ఉండాలని, రాబోయే రోజుల్లో రాజకీయంగా మరింత ఎదగాలని ఆ భగవంతుడిని వేడుకున్నట్లు వారు తెలిపారు. కార్యక్రమంలో గోవిందారం రాజు, సూర్యకాంత్ రెడ్డి, వెంకటేష్, గపూర్, మహేష్, తిరుపతి, మల్లారెడ్డి, ఎల్లయ్య, కర్ణాకర్, పలువురు యువ నాయకులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకులు శ్రీ తన్నీర్ హరీష్ రావు గారి యొక్క 53వ జన్మదిన సందర్భంగా ఈరోజు రాంపూర్ గ్రామంలో మా బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇలా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి చాలా మంది యువకులు ముందుకొచ్చి ఇలా రక్తదానం చేసిండ్రు. అన్నిట్లో మిన్న రక్తదానం ఎంతో గొప్పది. మరి ఇలా హరీష్ అన్న బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం ఇలా మా నంగునూరు మండలంలో రాజగోపాల్పేటలో, అదేవిధంగా రాంపూర్లో కూడా మా బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో యువకులంతా ఉత్సాహంగా వచ్చి రక్తదానం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా హరీష్ అన్న ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకొని తెలంగాణ ప్రజలకు ఆయన యొక్క రాబోయే రోజుల్లో మంచి అత్యున్నత స్థాయిలో పదవిలో ఇవాళ తెలంగాణ ప్రజలకు సేవలు అందించాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలు మంచిగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.
కాలమే అసూయపడే విధంగా పనిచేసే మా పని రాక్షసుడు, మా అందరి వాడు, నిత్యశ్రామికుడు, గౌరవశ్రీ మాజీ మంత్రివర్యులు, సిద్దన్నపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నంగునూరు మండలం రాంపూర్ గ్రామంలో అత్యంత వైభవంగా మన మహారక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మా గ్రామం నుండి ప్రతి ఒక్కరూ మా అన్న కోసం, మా కుటుంబ సభ్యుని కోసం మేము సైతం అంటూ ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రక్తదానం చేసి మా అన్నగారికి మా యొక్క బర్త్డే విషెస్ ఘనంగా చెప్పుకోవడం జరిగింది. అలాగే ఈ కేక్ కటింగ్ చేసి ఈ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అట్లాగే మా ప్రియతమ నాయకులు మరి మరి రాబోయే రోజుల్లో కూడా అత్యున్నత స్థాయిలో ఉన్నత పదవులు పొంది సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై.